Hello అండి, welcome to vijju theeda kitchen. నిన్న నేను వీడియోలో పెట్టాను కదండి, ఇది ఏంటో చెప్పుకోండి చూద్దామని. అదేం లేదండి, కోడిగుడ్లతోని గుడ్లు సేరు అంటారు కదా, అంటే కోడి లోపల ఉండే పేగులదనమాట. అది కూడా గుడ్లు పేగని సెపరేట్గా ఉంటుంది. నార్మల్ పేగులు అయితే ఎవరు తినరు, ఇది గుడ్లతో అటాచ్ అయి ఉంటుందన్నమాట. దీన్ని గుడ్లు సేరు అంటారు మా వైపు. మీ వైపు ఏమంటారో మాత్రం నాకు కామెంట్లో పెట్టండి. ఈ గుడ్లు సేరు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కొన్ని కోడ్లకు మాత్రమే వస్తుంది, బ్రాయిలర్ కోడికైతే అసలు రానే రాదండి ఇది. మరి దాని వేరియేషన్ ఏంటో నాకు తెలీదు. ఫారం కోడికి కానీ నాటుకోడికి కానీ రెండు కోడ్లకు మాత్రమే ఇవి గుడ్ల సేర్లు అనేవి దొరుకుతాయి. అందుకే అందరికీ ఇది అందుబాటులో ఉండదు. ఏవో కొన్ని షాపుల్లో మాత్రమే ఈ టైప్ కోడ్లని కట్ చేస్తారండి. ఫారం కోళ్ళు అంటే వాటికి ఉంటాయన్నమాట, కానీ అవి అంత రుచిగా ఉండవు. నాటుకోడి అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో ఏంటో డీటెయిల్ వీడియో చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే టోటల్గా చెప్పినట్టు మీరు చేస్తే మాత్రం మంచి టేస్టీ కర్రీ ఉంటుందండి. మేము వీటి కోసం చిన్నప్పుడు యుద్ధాలే చేసేవాళ్ళం. అంటే అది అన్ని కోడ్లకి రాదు కదా, ఏదో ఒకటి రెండు కోడ్లకు ఉంటే మాత్రం మనం కట్ చేసుకున్న కోడికి కూడా చిన్నదే వస్తుంది. దానికోసం అందరం పిల్లలం కొట్టుకునేవాళ్ళం అనమాట. ఇవన్నీ ఇలా ఉంటాయండి పేగులు అనేవి. అంటే కొన్ని పేగులు, చిన్న పేగులు అనేవి ఎవరు తినరు, అవి పడేస్తారు. అవి కూడా ఉప్పు కారం పెట్టి కాలుస్తారంట చిన్నప్పుడు అనేవారు, అది నాకు తెలియదు. ఇది మాత్రం గుడ్ల సేరు మాత్రం అమ్మమ్మ గారు బాగా వండేవారు, మా అమ్మమ్మ. ఇవి తీసుకొచ్చి ఇలా కట్ చేసుకోవాలండి వాటిని. వీటిని కట్ చేసుకుని ఆ సైజెస్ ముక్కగా కట్ చేసుకుంటేనే నాకు అవి దగ్గరికి చుట్టుకుపోయాయి అనమాట. ఇలా కదా ఈ సైజెస్లో నేను కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం పెద్ద అలానే ఉంచేసుకోవచ్చు, అప్పుడు పట్టుకోవడానికి కూడా మీకు తగులుతాయి. ఇవి నాకు చాలా చిన్న చిన్న చక్రాల చుట్టుకుపోయాయి అనమాట. సో కొంచెం పెద్ద సైజే ఉంచుకోండి. నేను ఒక రెండు అంగుళాల పొడవు చొప్పున ఉంచుకున్నాను, రెండు మూడు అంగుళాలు కానీ. ఇంకా మీరు కొంచెం పెద్దదే ఉంచుకుంటే బాగుంటుంది. ఇలా ఇవన్నీ కట్ చేస్తాం కదండి, వాడే క్లీన్ చేసి మనకి ఇస్తాడనమాట. మన చికెన్ షాప్ వాడిని సెపరేట్గా అడగాలన్నమాట, అడిగితే ఇలాంటివి తీసిస్తారు మనకి. ఇది చాలా చాలా రుచికరంగా ఉంటుందండి ఈ కూర మాత్రం. తిన్న వాళ్ళు మాత్రం అందరూ లొట్టలేస్తారు ఈ వీడియో చూసి మాత్రం. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. ఆ ఫీల్ వాళ్ళు తెచ్చుకుంటారు, గుర్తు తెచ్చుకుంటారు చిన్నప్పుడు మెమరీస్. ఇప్పుడు ఇందులో ఇవన్నీ ఇవన్నీ కోడిగుడ్లు అనమాట. ఇవి లోపల ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎల్లోనే ఫస్ట్ ఫామ్ అవుతుందండి కోడిలోని, తర్వాత వైట్, తర్వాత షెల్ ఫామ్ అవుతుంది అనమాట. ఇవన్నీ క్లీన్ చేసేసుకొని అలా చిల్లి గిన్నెలో ఒక దగ్గర పెట్టుకొని ఇప్పుడు నేను కుక్కర్లో వండుతున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం ఫారం కోడి గుడ్లు కదా నేను తీసుకున్నాను, ఫారం కోడి తొందరగా ఉడకదు కదా. ఆ ఫారం కోడివి ముందు ఆయిల్ వేసుకొని ఆయిల్లోని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయించుకోవాలి బాగాన. నేను నా లాంగ్వేజ్లోనే నేను మాట్లాడుతున్నానండి. చాలామంది కొన్ని కొన్ని మిస్టేక్స్ చెప్తున్నారు, అలా కాదు మేడం ఇలా కానీ అంటే ఎవరి ఊర్లో ఎలా మాట్లాడతారో అలాగే కదా మాట్లాడతారు. ఇగో మాకు ఇక్కడ మాత్రం ఇట్లా గుడ్లు సేర్లు అని అంటారు, అదే నేను చెప్తున్నాను. వీటిలన్నిటిని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, నీరంతా దిగిపోయి ఉంటుంది. ఈలోపు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వేగి వరకు ఉంచుకొని అప్పుడు ఇవి వేసుకొని ఇవి వేసుకొని కొంచెం బాగా కలుపుకోండి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం వాటర్లా వస్తుంది అనమాట.
ఆ వాటర్ కూడా దాంట్లోనే వేగుతూ ఆయిల్లోనే వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్తో ఉడకాలన్నమాట. కొంచెం జస్ట్, ఎక్కువ వాటర్ రాదు. సో దీంట్లోంచి కొంచెం వేగిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. పసుపు నేను అల్లం వెల్లుల్లిపాయలు ఫ్రెష్గా దంచుకున్నానండి. ఇలా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ మాత్రం. మీకు వీలైతే మాత్రం ఖచ్చితంగా దంచుకోండి, పెద్ద పని కాదు. ఉల్లిపాయలు వేగేపాటికి మనం దంచేసుకోవచ్చు, శ్రమ అనుకోకుండా దంచుకోండి. అది కూడా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత టమాటా చాలా మెత్తగా అయిపోయిందండి. అది కట్ చేయడానికి అవ్వదని నేను ఇలాగా చేత్తో నులిపేసి అందులో వేసేసాను అనమాట. అలా వేసేసి టమాటాను కొంచెం వేగనివ్వాలి. కొంచెం ఆ పచ్చిదనం వాసన పోయిన తర్వాత నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, కూరకారం కూడా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే రెడ్ చిల్లీ పౌడర్ వల్ల కలర్ అనేది మనకి యాడ్ అవుతుంది. కూరకారం రెండు కూడా వేసుకొని సరిపడినంత నీళ్ళు వేసుకున్నాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచిన వాటర్ ఉంది కదా, గిన్నె ఉంది కదా, గిన్నె కడుక్కొని ఆ నీళ్లు మళ్ళీ కొంచెం నీళ్లు వేసుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుందని కొంచెం ఎక్కువ విజిల్స్ కూతలు పెట్టించాలండి. నేనైతే మాత్రం ఆరు నుంచి ఏడు పెట్టాను. అప్పుడు మెత్తగా ఉడికింది. ఇది మొత్తం అంతా విజిల్స్ అయిపోయి చల్లారిపోయిన తర్వాత మనం తీసి ఓపెన్ చేసి చూసేటప్పటికి నాకైతే కరెక్ట్గా ఉడికింది అనిపించింది. చూసారు కదా, ఇలా వచ్చిందండి కర్రీ. ఇలా వచ్చిన తర్వాత ఇంకా అయిపోలేదండి, ఇప్పుడు ఇంకా ఉంది. మనం గుడ్లు అనేవి ఇందులో వేసుకోలేదు, ఎందుకంటే గుడ్లలో ఎల్లో కలర్ది అది ఉండిపోయింది కదా సొన అనేది. ఇప్పుడు ఈ సొనలన్నిటిని కూరలో కొంచెం వాటర్ లేకపోతే కొంచెం యాడ్ చేసుకోండి, ఉంటే చాలండి, గుడ్లు తొందరగా ఉడికిపోతాయి. ఇవి ఇవన్నీ కూడా ఇలా వేసుకొని కొంచెం జస్ట్ అలా కలపాలన్నమాట. మరి కలిపితే అవి చితికిపోతాయి. సో వీటిని ఇలా వేసి నేను ఇలా మూత పెట్టాను, అంతే, కూత పెట్టించలేదు. మూత ఒకటే పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత తీసి చూశాను. చూ గుడ్డు అయితే మాత్రం చాలా బాగా ఉడికిందండి. ఎక్కువ ఉడికితే గట్టిపడిపోతుంది, అందుగురించే నేను వాటితో కలిపి నేను యాడ్ చేయలేదు. లాస్ట్ని వేసుకోవాలి, కోడిగుడ్లు అనేవి మాత్రం లాస్ట్ వేయండి, లేకుంటే చాలా రాయిల్లా అయిపోతాయి అన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత దగ్గర పడాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఎక్కువ కలపకుండా జస్ట్ అలా కవర్ చేసుకున్నట్టుగా పెట్టండి. ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్లు సేరు కర్రీ వండి చూపించాను కదా మీకు. మీకు నచ్చినట్లయితే మాత్రం మీరు కూడా మీ చికెన్ షాప్ అయినా అడిగి తెచ్చుకొని ఒకసారి వండి చూడండి. మీకు కానీ చిన్నప్పుడు ఏదన్నా మెమొరీ ఉంటే మాత్రం ఈ కూర గురించి ఒకసారి నాకు కామెంట్లో పెట్టండి. మా చిన్నప్పుడు చికెన్ షాపులు కూడా ఎక్కడో కానీ ఉండేవి కాదండి. ఎవ్రీ సండే కూడా మేము చికెన్ అనేది కోడిని కొనుక్కునేవాళ్ళము, లేదంటే మా ఇంట్లో పెంచిన కోళ్ళు ఉండేవి, అవైనా సరే కట్ చేసుకొని ఆ వీక్లో తినేవాళ్ళం అనమాట. వారానికి ఒకసారేనండి చికెన్ తినేవాళ్ళం మా చిన్నప్పుడు. మటన్ అయితే మాత్రం ఏ పండక్కో వండుకునేవాళ్ళం. ఇప్పుడు రెగ్యులర్గా దొరుకుతున్నాయి, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. మంగళవారం అయితే కోడిగుడ్లు కర్రీ, బుధవారం అయితే ఫిష్ అండి. ఇది మా ఇంట్లో మెను, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో.
ఈ వీడియో నచ్చితే
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.